హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో అండి ఇలా తాలింపు ప్రిపేర్ చేసుకొని అందులో 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కచ్చాబిచ్చ, అంటే పేస్ట్ వేయనవసరం లేదు, జస్ట్ నేను మామూలుగా వేసాను, మీకు నచ్చితే వేయండి లేకపోతే లేదు. ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బ కొంచెం కచ్చాబిచ్చ దంచేసి వేసాను అనమాట. అది కొద్దిగా పోపులు వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, చిన్నగా తరిగిన టమాటా ఒకటి వేసుకొని ఇలా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వేసాను కనుక ముక్కలకి కొద్దిగా వేస్తున్నాను అంతే. ఇలా కొంతసేపు మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముక్కలు ఉడికిపోతాయి అన్నమాట. మీరు ఉడికాయో లేదో ఒకసారి ఒక పీస్ ఇలా చూసి ఇలా అనండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. కొంచెం తగినంత కారం ఇందులో వేసుకోండి. కారం వేసుకొని శుభ్రంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 3-4 మినిట్స్ ఉంచండి అలా. ఇప్పుడు చూడండి, ఇలా తాలింపు అయిపోయింది కదా. ఇందులో ఉడకపెట్టిన బీన్స్ ముక్కలు వేసుకోవాలి. అలా వేసుకొని ఆ ముక్కల్ని శుభ్రంగా తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. చాలామంది మొదట ఏం చేస్తారంటే తాలింపులో బీన్స్ ముక్కలు వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి వండుతారు. కానీ నేను ఈ విధంగా ట్రై చేశాను. మీకు నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకొని ఆ తర్వాత మసాలా వేసుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వెయ్యాలని ఏం లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. వెయ్యాలి అని ఏమి స్పెసిఫిక్గా లేదనమాట. కొంచెంసేపు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3-4 మినిట్స్ తర్వాత ఇలా తీసుకోవాలి. చూడండి, వాటర్ కూడా లేదు, ఎంత నీట్గా ఉంది, బాగుంది కదా బీన్స్ కూర, బాగుందా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.